గారు స్వయంగా వచ్చి ఆ పనులకు భూమి పూజ చేయాల్సి ఉండే. ప్రధానమంత్రి గారు భూమి పూజ చేయొద్దు ఆయనతో ఎలక్షన్ల ముందనే కారణంతో ల్యాండ్ అక్విజిషన్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలస్యం చేసింది. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏ అంశంలోనైనా ఈరోజు భారతదేశం అన్ని రకాలుగా ప్రపంచంలో ఐదవ ఆర్థిక అతిపెద్ద దేశంగా భారతదేశం ఎదిగింది. ఎవరు ఊహించరు ఇది. బ్రిటన్ లాంటి దేశాన్ని వెనుకకు నెట్టేసి ఈరోజు భారతదేశము ప్రపంచంలో ఐదవ ఆర్థిక అతిపెద్ద దేశంగా ఎదిగింది. అనేక రకాల మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఇండియా మారబోతా ఉంది. ఈరోజు ఇంపోర్ట్స్ తగ్గించాం, ఎక్స్పోర్ట్స్ పెంచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. Make in India concept evolve చేశాం. గతంలో బొమ్మలు, టాయ్స్ కూడా వచ్చేది. ఈరోజు చూడండి, షాపులలో చైనా నుంచి వచ్చినట్టు టాయిలెట్స్ టాయ్స్ తగ్గాయి, ఇళ్ళల్లో కనిపించవు. సెల్ ఫోన్స్ మన చేతిలో చూస్తే తైవానో లేకపోతే చైనానో నైంటీ ఎయిట్ పర్సెంట్ సెల్ ఫోన్లు మనం ఇంపోర్టెడ్ చేసుకొని సెల్ ఫోన్లు వాడేటువంటి వాళ్ళం. కానీ ఈరోజు ఐఫోన్ లాంటి కంపెనీలు ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, మూడు కంపెనీలు చేస్తా ఉన్నాం. ఇక్కడ తయారైనటువంటి ఐఫోన్లు మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ తయారైనటువంటి I cell ఫోన్లు ఈరోజు hundred countries, more than hundred countries మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. ఈ రకంగా మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో తీసుకున్నా, మహిళలకు సాధికారత విషయంలో కావచ్చు, డిఫెన్స్లో మహిళలను అన్ని రంగాలలో మరి ఈరోజు ప్రోత్సహిస్తూ ఉన్నాం. సైనిక స్కూళ్ళల్లో కూడా అడ్మిషన్స్ ఇస్తున్నాం, అమ్మాయిలకు ఇచ్చేవాళ్ళు కాదు. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాం. మహిళల ఆడ ముస్లిం మహిళల ఆడబిడ్డల గౌరవాన్ని పెంచే విధంగా త్రిబుల్ తలాక్ తీసేశాం. ఈరోజు ముస్లిం సమాజం అంతా కూడా యాక్సెప్ట్ చేసిన దానికి. ఈరోజు నువ్వు భర్త కావచ్చు, కానీ రేపు ఒక బిడ్డకు నువ్వు తల్లి అవుతావు. అప్పుడు నీ బిడ్డ భర్త అయినటువంటి మీ అల్లుడు నీ బిడ్డకు తలాక్ ఇచ్చేస్తే నీ బిడ్డ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఎంత బాధపడతావు అర్థం చేసుకున్నప్పుడు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఈరోజు మార్పు వచ్చింది. త్రిబుల్ తలాక్కు సంబంధించి ముస్లిం సమాజం అంతా యాక్సెప్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఒక బిడ్డ బయట నుంచి పెళ్లి చేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తే ఆ తండ్రి ఆ తల్లి బాధ ఏ రకంగా ఉంటుందో అది ఏ మతమైనా అందరికీ ఉంటుంది. కాబట్టి ఈరోజు త్రిబుల్ తలాకు ఏదైతే వద్దనుకున్నామో ఈరోజు సమాజం అంతా యాక్సెప్ట్ చేసింది నరేంద్ర మోడీ గారిని. ముస్లిం మహిళలు ఈరోజు సోదరుడుగా నరేంద్ర మోడీ గారిని చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నేను బస్తీలలో తిరుగుతున్నప్పుడు ఎప్పుడు కూడా ముస్లిం ఆడబిడ్డలు, ముస్లిం మాతృమూర్తులు బయటకు వచ్చి మాకు విష్ చేసేవాళ్ళు కారు. ఈరోజు ధైర్యంగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మరి కర్టన్స్ బయటికి లేపి ప్రేమతో ఆప్యాయతతో ఆశీస్సులు అందజేసే విధంగా ఈరోజు చేతులు ఊపుతున్నటువంటి పరిస్థితి, విష్ చేస్తున్నటువంటి పరిస్థితి నా కాన్స్టిట్యున్సీలో నాకు కనిపిస్తూ ఉంది. బయట ఇక్కడ నేనే చూస్తున్నాను స్వయంగా. ఆ రకంగా అనేక రకాల మార్పులు, ఒక సామాజికమైనటువంటి మార్పులు ఈరోజు దేశంలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో భారతదేశం ఏం చెప్తుందా అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో కనిపిస్తుంది. ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా మోడీ గారు ఏం చెప్తారా, నూట నలభై కోట్ల మంది ప్రతినిధిగా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశం ప్రజలు ఏమనుకుంటున్నారు అని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉండేది. గతంలో భారతదేశం అంటే చిన్న చూపు ఉండేది. ఎవరైనా సరే మీ యొక్క బంధువులు, స్నేహితులు ప్రపంచంలో ఏ దేశాలు ఉన్నప్పుడు కూడా మీరు ఫోన్ చేసి అడగండి, మోడీ గారికి కంటే ముందు మీకు ఏ రకమైనటువంటి గౌరవం విదేశాల్లో ఉండేది, ఈరోజు గత పది సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి గౌరవం ప్రపంచంలో భారతదేశం పట్ల, మీ పట్ల ఆయా దేశాల వాళ్ళు వ్యవహరిస్తున్నారో అని అడిగితే స్పష్టంగా ఆ రకమైనటువంటి మార్పు ఈరోజు ప్రపంచంలో కనిపిస్తూ ఉన్నదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పేదవాడికి కరోనా వచ్చినప్పుడు ఏ రకంగా ఆదుకున్నామో. నేను అప్పుడు హోమ్ మినిస్టర్లో ఉన్నాను. ఈ దేశంలో కరోనా వస్తే కొన్ని కోట్ల మంది చనిపోతారు, యాభై కోట్ల మంది చనిపోతారు. ఈ దేశంలో కంట్రోల్ ఉండదు, పాపులేషన్ ఎక్కువ, తిక్కుడు పాపులేషన్ ఎక్కువ. ఒక మురికివాడలో, ఒక స్లమ్లో ఒకరికి వచ్చిందంటే మురికివాడ మురికివాడ అంటుకొని మొత్తం చనిపోతారు. అనేక రకాల అవమానం చేస్తూ మన హీనంగా చూస్తూ ఆర్టికల్స్ వచ్చాయి విదేశాల పత్రికలు. కానీ వాటన్నిటిని అధిగమించి నరే దేశ ప్రజలందరూ కూడా ఏకమై నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరోనాను సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. మనం వ్యాక్సిన్ కనుగొన్నాం. మనం మొదటిసారి ప్రపంచ దేశాలతో పోటీపడి అందరికంటే ఉత్తమమైనటువంటి వ్యాక్సిన్ మనం కనుగొన్నాం. కాబట్టి కరోనా సమయంలో కూడా ఎంత అద్భుతంగా ఆ రోజు ఆక్సిజన్ సప్లై కావచ్చు, కరోనా వచ్చేటప్పుడు ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు కూడా ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, పీపీ కిట్స్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, ఆక్సిజన్ సిలిండర్స్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, వెంటిలేటర్స్ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం, మెడిసిన్ అంతా ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. కానీ కరోనా సమయంలో కూడా అనేక కంపెనీలతో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఆ రోజు కరోనాకు సంబంధించి సమర్థవంతంగా మరి ఏ రకంగా దేశ ప్రజలందరూ కూడా ఐక్యం చేసి మరి అనేక రకాల వస్తువులు ఎక్కడో మరి ఉత్తరప్రదేశ్లో ఆక్సిజన్ తయారైతే అక్కడ నుంచి హైదరాబాద్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వచ్చేంత వరకు కూడా ట్రైన్ ఎక్కడ ఆగకుండా గ్రీన్ ఛానల్ ద్వారా తీసుకొచ్చాం. మిలిటరీ విమానాల ద్వారా ఆక్సిజన్ దేశమంతా పంపిణీ చేయడం జరిగింది. ప్రపంచ దేశాలలో కూడా ఎక్కడెక్కడ ఆక్సిజన్ ప్లాంట్లు ఉన్నాయో అవన్నీ తీసుకురావడం జరిగింది. చివరకు మన గాంధీ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే కింగ్కోటి హాస్పిటల్ కావచ్చు, ఉస్మానియా ఆసుపత్రి కావచ్చు, రైల్వే ఆసుపత్రి కావచ్చు, టిమ్స్ ఆసుపత్రి పెట్టిండు వారం పది రోజుల కోసం టిమ్స్ ఆసుపత్రిలో కావచ్చు, శాశ్వత ప్రాతిపదికన కరోనా సమయంలోనే అత్యంత వేగవంతంగా ప్రధానమంత్రి గారి నిధులతోటి ఈరోజు గాలి నుంచి ఆక్సిజన్ తయారు చేసేటువంటి శాశ్వత ఆక్సిజన్ ప్లాంట్లను కూడా కరోనా సమయంలో మన గాంధీ హాస్పిటల్లో రెండు ప్లాంట్లు ఏర్పాటు చేశాం.
ఆ రకంగా అన్ని డిస్ట్రిక్ట్ తెలంగాణలో అన్ని జిల్లా ఆసుపత్రులలో కూడా శాశ్వత ప్రాతిపదికన ఆక్సిజన్ ఉత్పత్తి చేసేటువంటి ప్లాంట్స్, అంతకుముందు సిలిండర్ ద్వారా ఫ్యాక్టరీ నుంచి వచ్చేది, కానీ ఈరోజు హాస్పిటల్లోనే ఆక్సిజన్ తయారు చేసేటువంటి ప్లాంట్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అన్ని జిల్లాలలో ఏర్పాటు చేశాం. ఈ రకంగా అనేక విషయాలు చెప్పుకుంటూ పోతే అనేక విషయాల్లో నరేంద్ర మోడీ గారు చాలా అద్భుతంగా అనేక విదేశాల్లో మంచి సంబంధాలు పెట్టుకున్నాం. ఉక్రెయిన్ లాంటి దేశం, లేకపోతే రష్యా లాంటి దేశం, రెండు దేశాలు యుద్ధం చేస్తూ ఉంటే, తీవ్రమైనటువంటి ఘోరాఘోర పోరాటం జరుగుతూ ఉంటే, ట్యాంకర్సు, మరి ఈరోజు యుద్ధ విమానాలు, రాకెట్ లాంచర్స్ వేసుకుంటున్నటువంటి సమయంలో నరేంద్ర మోడీ గారు రెండు దేశాలతో మాట్లాడి, నా దేశానికి సంబంధించినటువంటి రెండు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు ఉక్రెయిన్లో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళాలి, కాబట్టి మీరు యుద్ధం ఆపాలని చెప్పి ఆ రెండు దేశాలతో మాట్లాడి భీకరమైనటువంటి యుద్ధాన్ని ఆపి, యుద్ధం మధ్యలో భారతీయులను రెండు వేల ఐదు వందల మందిని లిఫ్ట్ చేసి ఒక్కరి ప్రాణం నష్టం జరగకుండా, చివరికి ఒక్క నాకు తెలిసినంత వరకు మెడికల్ షాపులో ఉన్నప్పుడు ఒక్క భారతీయ విద్యార్థి చనిపోయాడు, జనరల్ ఫైరింగ్లో చనిపోయాడు. మొత్తం ఆ రోజు యుద్ధం ఆపి మరి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులను బయటికి తీసుకొచ్చినటువంటి ఇరవై ఐదు వేల మంది విద్యార్థులను, క్షమించాలి, ఇరవై ఐదు వేల మంది విద్యార్థులను బయటికి తీసుకుని వచ్చినటువంటి ఘనత ఈరోజు భారత ప్రభుత్వాన్ని. మేమందరం కూడా ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సుమారు పది మంది మంత్రులు ఆ యొక్క ఉక్రెయిన్ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో ఉండి రిసీవ్ చేసుకొని వాళ్ళందరినీ విద్య ప్రత్యేక విమానాల ద్వారా మన దేశాన్ని తీసుకొచ్చాం. అందులో ఇరవై ఐదు వందల మంది మన తెలుగు విద్యార్థులు ఉన్నారు. కాబట్టి అనేక విషయాలు, అనేక దేశాలలో అనేక పరిస్థితుల్లో చిక్కున్నటువంటి వాళ్ళను ఏ రకంగా మరి రిస్క్ మేనేజ్మెంట్ చేసి తీసుకొచ్చామో మీకు అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈరోజు మరి ప్రపంచంలో అతిపెద్ద అతిపెద్ద ఇన్సూరెన్స్ స్కీమ్ ఆయుష్మాన్ భారత్ ఈరోజు భారతదేశంలో తీసుకొచ్చాం. సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు విలువైనటువంటి కార్పొరేట్ వైద్యం ఉచితంగా అందించేటువంటి స్కీము దేశంలో ఇంప్లిమెంట్ చేస్తున్నాం. తెలంగాణలో కేసీఆర్ రానివ్వలేదు, అదే వేరే విషయం. అంతేకాకుండా ఈరోజు మీకు అందరికీ తెలుసు, largest free food grain distribution system in the world ఈరోజు భారతదేశంలో అమలు జరుగుతుంది. ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు కరోనా అప్పుడు పనులు కోల్పోయి, ఉపాధి కోల్పోయి ఆకలితో ఉంటారంటున్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు అత్యంత వేగంగా పెద్ద నిర్ణయం తీసుకొని దేశ ప్రజలందరికీ ఎనభై మూడు కోట్ల మందికి ఉచితంగా నెలకు ఐదు కేజీల చొప్పున ఫ్రీగా బియ్యం ఇచ్చేటువంటి స్కీమ్ ప్రారంభించాం. అది largest food grain free food grain system in the world. ఇప్పటికి కూడా అమలు చేస్తూ ఉన్నాం. మళ్ళీ మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, వచ్చే ఐదు సంవత్సరాల వరకు కూడా అది కొనసాగించబోతున్నాం భారతదేశంలో మనం చేస్తున్నాం. అదేవిధంగా పేదవాడికి ఇళ్లలో టాయిలెట్ లేకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డ, మాతృమూర్తి, తల్లి ఎంత బాధపడుతుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, వేరే వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఇంట్లో టాయిలెట్ లేకపోతే ఆ ఆడబిడ్డ ఏ రకంగా ఇబ్బందులకు గురవుతుందో మరి మనం ఊహించుకుంటూనే అటువంటి పదమూడు కోట్ల ఇండ్లల్లో టాయిలెట్ నిర్మాణం చేసిన కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయంతో. చాలామంది ప్రధానమంత్రి అన్నారు, స్వచ్ఛ భారత్ ఏంది, రోడ్డు ఉడ్చడం ఏంటి, టాయిలెట్ కట్టడం ఏంటి, ప్రధానమంత్రి పద అన్నారు. ఎస్, ఈరోజు పదమూడు కోట్ల మంది ఇళ్లల్లో ఆడవాళ్ళ గౌరవం, ఆత్మవిశ్వాసం పెంచినటువంటి ప్రధానమంత్రి టాయిలెట్ అయినా ఆ నిర్ణయం తీసుకున్నాం ఈరోజు. కాబట్టి అంతేకాదు, ఒక టాయిలెట్ నుంచి నిర్మాణం చేస్తే చంద్రయాన్ వరకు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు. స్పేస్ సెంటర్లో విప్లవాలు తీసుకొచ్చాం. ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయే విధంగా ఇండియా ఏంటి ఈరోజు ఈ రకంగా స్పేస్లో ఇంత ముందుకెళ్ళడం ఏంటి అనేటువంటి నివ్వెరపడే విధంగా రైల్వేలు అద్భుతంగా అభివృద్ధి జరిగాయి. ఈరోజు రైల్వేలో మార్పు వచ్చింది. రైల్వే బడ్జెట్ను, ఎందుకంటే రైల్వేలో శాంక్షన్ చేసే వరకు కానీ ఎగ్జిక్యూషన్ ఉండేది కాదు గతంలో. ఒక్కొక్క ప్రాజెక్టు యాభై సంవత్సరాల క్రితం శాంక్షన్ చేసిన ప్రాజెక్టు కూడా పూర్తయ్యేది కాదు. ప్రతి సంవత్సరం ప్రతి ప్రాజెక్టుకు one percent two percent allocation చేస్తూ రాజకీయంగా మా ఎస్ మా దగ్గర కూడా బడ్జెట్లో ఈ ప్రాజెక్టు పెట్టాము, ఇంత కేటాయించిందని చెప్పుకునే వాళ్ళ కోసం ఉపయోగపడేది, కానీ ప్రాజెక్టులు పూర్తయ్యేది కాదు. ఈరోజు రైల్వే బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మెర్జ్ చేసి రైల్వేకు నిధుల కొరత లేకుండా చేశాం. అద్భుతంగా ఈరోజు రైల్వే ప్రాజెక్టులు ముందుకెళ్తా ఉన్నాయి. మన తెలంగాణ నుండి నలభై రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి దేశంలో అతిపెద్ద మరి బడ్జెట్తో నిర్మాణం అవుతున్నటువంటి ప్రాజెక్టు. ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అది నిర్మాణం జరుగుతుంది. అది రైల్వే ట్రైన్లు వస్తూ ఉండాలి, ప్యాసింజర్ పోతూ ఉండాలి, సమాంతరంగా రైల్వే స్టేషన్ ఆధునీకరణ జరుగుతూ ఉంది. ఇరవై ఐదు పర్సెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి, ఇప్పటికీ పూర్తయిపోయినాయి. వచ్చే సంవత్సరము ఎయిర్పోర్టు లాగా ఈ యొక్క రైల్వే స్టేషన్ కాబోతుంది. అంటే బేగంపేట ఎయిర్పోర్ట్ కాదు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కాబోతుంది. నాంపల్లి రైల్వే స్టేషన్ ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఫౌండేషన్ వేశారు. నాంపల్లి రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్లతోటి రీమోడలింగ్ చేస్తున్నాం. ప్రధానమంత్రి గారు వర్చువల్గా ప్రారంభించారు.
చర్లపల్లిలో న్యూ టెర్మినల్ కట్టాం. సికింద్రాబాద్ మన స్టే హైదరాబాద్లో మూడు ఉన్నాయి ఇప్పటికీ. కాబట్టి అన్ని సిటీ మధ్యలో ఉన్నాయి. అందరూ కూడా సిటీ దిగి ఇక్కడ నుంచి ట్యాక్సీలలో, ఆటోలలో, కార్లలో తమ తమ ప్రాంతాలకు వెళ్ళాలంటే ఇబ్బంది అని చెప్పి ఓఆర్ఆర్కి దగ్గరగా చర్లపల్లిలో కొత్త టెర్మినల్ కడతా ఉన్నాం. ఈ వచ్చే ఆగస్టులో ప్రధానమంత్రి గారు స్వయంగా, మీరు అనుకోవచ్చు మళ్ళీ వస్తాడని, నాకు అనుమానం నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నాను, వచ్చే ఆగస్టులో నరేంద్ర మోడీ గారే వచ్చి ఆ యొక్క చర్లపల్లి రైల్వే టెర్మినల్కు మరి డెడికేట్ చేయబోతున్నారని మనం చేస్తున్నాను. అది కూడా సుమారు మూడు వందల కోట్ల పైగా అద్భుతమైన రైల్వే టెర్మినల్ కడతా ఉన్నాం. ఈరోజు దేశంలో నలభై నలభై నాలుగు వందే భారత్ ట్రైన్లు ఉంటే నాలుగు ట్రైన్లు మన తెలంగాణకు తీసుకొచ్చాను నేను, హైదరాబాద్ తీసుకొచ్చాను. ఒకటి రెండు ట్రైన్లు విశాఖపట్నం, ఒక ట్రైన్ తిరుపతికి, ఒక ట్రైన్ బెంగళూరుకి, మరో రెండు ట్రైన్లు త్వరలో తీసుకొస్తాను. కాబట్టి నేను మనవి చేస్తా ఉన్నాను, అది రైల్వే కావచ్చు, అంటే నేను చెప్పే రోడ్వే కానీ, ఎయిర్వే కానీ, వాటర్వే కానీ, లేక అన్ని రకాలుగా ఈరోజు కనెక్టివిటీ దేశంలో పెరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవిస్తున్నాను. అందుకే ఒకటే మీ అందరు కోరుతున్నాను, వికసిత్ భారత్, మన దేశం డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ కావాలి. డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. ఎప్పుడు మనము అభివృద్ధి చెందిన దేశాల సరసన భారతదేశం నిలబడుతుందో మన దగ్గర ఎవరి దగ్గర జవాబు లేదు, నో ఆన్సర్. మనము గుడ్డెద్దు చేలో వేడ్డట్టు మనం ఈరోజు మన దేశంలో అన్ని రకాల అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం తప్ప మనకు ఒక లక్ష్యం లేదు, మనకు ఒక టార్గెట్ లేదు. అందుకే ఈరోజు మోడీ గారు దేశ ప్రజల ముందు ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక లక్ష్యంగా పెట్టాడు. అవుతుందా కాదా తర్వాత విషయం, చేరుకుందాం, లక్ష్యంగా పెట్టుకొని ఆ దిశలో ప్రయత్నం చేద్దాం మనం. ట్వంటీ ఫార్టీ సెవెన్ కాకపోతే ట్వంటీ ఫార్టీ ఎయిట్ కావచ్చు, ట్వంటీ ఫిఫ్టీ కావచ్చు, కానీ ఇప్పటికైతే ఒక లక్ష్యంగా పెట్టుకుందాం మనం. ఎందుకంటే మోడీ గారు ఇంకా ఒక మాట చెప్పాడు, ప్రపంచంలో యూత్ పాపులేషన్లో is number one. Twenty coming for twenty five years మనకు యూత్ పాపులేషన్ ప్రపంచాన్ని డామినేట్ చేసేటువంటి శక్తి, యువశక్తి, యూత్ఫుల్ కంట్రీ, యూత్ పవర్ భారత్గా ఈరోజు భారతదేశం ఇప్పటికే ప్రపంచాన్ని అనేక రంగాలలో మన దేశ యువత శాసిస్తున్నది తమ మేధస్సు ద్వారా. రానున్న రోజుల్లో మరింత శాసించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ యూత్ను ముందు పెట్టి వాళ్ళ శక్తి ద్వారా, వాళ్ళ మేధస్సు ద్వారా దేశాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి. అందుకే దాన్ని అమృతకాలం అన్నాడు ఆయన. ఇది అమృతకాల్. వచ్చేటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాల పండుగ twenty forty seven fifteenth August మనం జరుపుకుంటామో ఆనాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అనేటువంటి లక్ష్యంగా పెట్టుకుని వెళ్దాము. ఒక జర్నలిస్ట్గా మనమేం చేద్దాము, ఒక పొలిటీషియన్గా మనమేం చేద్దాము, ఒక స్టేట్ గవర్నమెంట్గా మనం ఏం చేద్దాము, ఒక అగ్రికల్చర్ ఆఫీస్గా ఏం చేద్దాము, ఒక లెక్చరర్గా ఏం చేద్దాము, ప్రతి ఒక్క వ్యక్తి ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా పెట్టుకుని దేశాన్ని ఒక డెవలప్డ్ కంట్రీగా తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయంలో ఈరోజు మనం ఆ దిశలో ముందుకెళ్ళాలనేటువంటిది ప్రధానమంత్రి గారి ఆకాంక్ష. ఆ దిశలోనే మనం అందరం కూడా మరి ముందుకెళ్ళాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు చాలా అనేక అంశాలలో మరి ఈరోజు మన భారతదేశ ప్రతిష్ట పెరిగినటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఉన్నాను. అందుకే తెలంగాణలో కూడా అనేక రకాలుగా సుమారు ఈ యొక్క తొమ్మిదిన్నర సంవత్సరాలలో తొమ్మిది లక్షల కోట్లకు పైగా తెలంగాణ అభివృద్ధి కోసం భారత ప్రభుత్వము ఈ తెలంగాణలో ఖర్చు చేసింది. అనేక రకాల ప్రాజెక్టులు తీసుకురావడం జరిగింది. అవసరం ఉన్నంతే, అవకాశం ఉన్నంతే పూర్తిగా తెలంగాణ అభివృద్ధి కోసం అంకిత భావంతో ప్రయత్నం చేసింది. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, దయచేసి ఆ దిశలో మీరందరూ కూడా మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, మరొకసారి మోడీ గారి ప్రభుత్వం దేశంలో మరి పనిచేసే విధంగా ఆయనకి బాధ్యత అప్పగించే విధంగా మీరందరూ పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని. తప్పకుండా తెలంగాణలో కూడా అందరికంటే ముందు సీట్లు ప్రకటించాం, అందరికంటే ముందు ప్రచారాన్ని ప్రారంభించాం, ఈరోజు అందరికంటే ఎక్కువ సీట్లు సంపాదిస్తాం. ఒక మార్పు ఈరోజు తెలంగాణలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తిరిగి ప్రభుత్వం రావాలని, తెలంగాణలో గెలవాలని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అనుకుంటున్నారు. అనేక గ్రామాల్లో తీర్మానాలు చేశారు. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పెద్దలు కూర్చొని ఈసారి మనం మోడీకి వేద్దాము, గత శాసనసభ ఎన్నికల్లో అంతకుముందు మనం రాజకీయంగా ఎవరికి వేసుకున్నా కూడా ఈసారి ఎన్నికల్లో బీజేపీని గెలిపిద్దామని అనేక గ్రామాల్లో తీర్మానాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనిపిస్తుంది. బయట ఎంత చెప్పుకున్నప్పుడు కూడా, ఎంత బురద జల్లే ప్రయత్నం చేసినప్పుడు కూడా, ఎంత రిజర్వేషన్ల విషయమనే గాడిది గుడ్డు అని ఎంత ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు, ఎవరు పట్టించుకునే పరిస్థితి. నవ్వుకుంటున్నారు ఆ మాటలు మాట్లాడితే. రిజర్వేషన్లు ఏంటి, తీసేదేంటి, ఎవరి చేతనవుతుంది, అసలు తీస్తారా, అది అవకాశం సాధ్యమా అని నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి ఆ ఉపన్యాసాలకు. తొమ్మిది లక్షల కోట్లు ఇస్తే గాడిద గుడ్డుతో పోలిస్తే ఇది ఏమి వ్యవస్థ ఈ దేశంలో ఏ రకంగా ఉంది, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యవస్థ ఏ రకంగా ఉందనే విషయం కూడా ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే నేను కోరుతా ఉన్నాను, తెలంగాణలో కూడా నాకు పూర్తి విశ్వాసం ఉంది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో డబుల్ డిజిట్ సీట్స్ తెలంగాణ ప్రజలు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఒకటే ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. రెండు వేల పద్దెనిమిదిలో మాకు ఏడు శాతం ఓట్లు వచ్చాయి అసెంబ్లీ ఎలక్షన్స్లో, ఒక్క సీటు గెలిచాం. కానీ సరిగ్గా మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మా పర్సంటేజ్ పెరిగింది, మాకు పార్లమెంటులోనే నాలుగు సీట్లు వచ్చాయి. ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో, గత అసెంబ్లీ ఎలక్షన్స్లో మాకు డబల్ మా ఓటింగ్ పర్సంటేజ్ పదిహేను పర్సెంట్ పెరిగింది. ఎనిమిది పార్ల అసెంబ్లీ సీట్లు గెలిచాం. కాబట్టి ఖచ్చితంగా నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను ఇప్పుడు ప్రచారంలో చూస్తుంటే కూడా రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగు చాలా మార్పు కనిపిస్తుంది. ఈరోజు మేమేదైతే ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని నినాదం ఇస్తున్నామో అది భారతీయ జనతా పార్టీ నినాదం కాదు. ఈరోజు ప్రతి హౌస్ హోల్డ్ నినాదమైంది. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు, మహిళలు కూడా ఈ నినాదం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంత మార్పు ఉంది. కాబట్టి నేను తెలంగాణలో కూడా ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మీరు ఆశీర్వదించండి. తెలంగాణ అభివృద్ధికి అన్ని రకాలుగా మేము మోడీ గ్యారంటీ డెవలప్మెంట్లో మేము ఇస్తా ఉన్నాం. తప్పకుండా మోడీ గ్యారంటీ అంటే మిగతా వాళ్ళగా అమలు వంద రోజులు అమలు చేస్తానని అమలు చేయకుండా ఈరోజు దేవుడి పేరు మీద ఒట్టు తీసుకుంటున్నటువంటి విధానం కాదు మాది. దేవుడి పేరు మీద ఒట్లు పెట్టుకున్నటువంటి విధానం కాదు మాది. ఆ అమ్మవారు ఒట్టు, ఆ దేవుడి మీద ఒట్టు తప్పకుండా చేస్తా, నన్ను నమ్ము, నా కోటే అని బతిలాడుకుంటున్నారు. అది కాదు. మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీని అమలు చేసేటువంటి గ్యారంటీయే మోడీ గ్యారంటీ. కాబట్టి ఆ రకంగా ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పము, చెప్పేదే చేస్తాము, చేసేదే చెప్తాము. కాబట్టి నేను ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, బీజేపీని ఆశీర్వదించాల్సిందే కోరుతున్నాను.
Thank you Kishan Reddy గారు. కిషన్ రెడ్డి గారు ఒక విషయం మాట్లాడుతూ వాటర్ వేస్, రోడ్ వేస్, ఎయిర్వేస్ ఏది విడిచిపెట్టలేదు. సో అట్లాగే రాష్ట్రం కూడా మీ ఆధ్వర్యంలో ఇంకా బాగా ముందుకెళ్ళాలని మా జర్నలిస్ట్ అందరి తరఫున కోరుకుంటూ, ఇప్పుడు we'll go for question answer session. ఎవరైనా అడిగే వాళ్ళు ఉంటే, అడగదలుచుకుంటే just raise your hand and ask the question. అడిగే ముందు మీ పేరు చెప్పండి. మంత్రి గారికి చాలామంది తెలిసి ఉండొచ్చు, బట్ స్టిల్ మీ పేరు, మీ ఆర్గనైజేషన్ పేరు చెప్తే then that mic will come to you. There are quite a few ladies here. We'll start with the ladies if they want ask a question.